అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే మన ఆశ్రమానికి సంబంధించిన ఒక పని అయితే చేయబోతున్నామండి. మేమైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ప్రతి సంవత్సరం చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం. కానీ పరిస్థితి వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల అయితే మేము అది చేయలేకపోతున్నామండి. ఇక ఈ సంవత్సరం అయితే మేము ఈ విధంగా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా మన ఆశ్రమం తరపున ఒక చలివేంద్రం అయితే స్టార్ట్ చేయాలనుకున్నామండి. ఎండలు కూడా ఎక్కువగా వచ్చాయి కాబట్టి మన ఆశ్రమానికి దగ్గరలో ఒక ప్లేస్ అయితే చూసుకొని మన ఆశ్రమం తరపునైతే ఒక చలివేంద్రం అనేది స్టార్ట్ చేయాలనుకున్నామండి. త్వరలో స్టార్ట్ చేస్తాం కూడా. ఇక చలివేంద్రానికి సంబంధించిన కొంత మెటీరియల్ కూడా రెడీ చేసుకుంటున్నామండి మేమైతే. ఇక బ్యానర్ ఫస్ట్ రెడీ చేసాము. ఈ చలివేంద్రం ఎక్కడ పెడుతున్నాము, ఏమేమి తీసుకొని వచ్చాము అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇదేనండి ఆశ్రమం ఉన్న బిల్డింగు. ఈ బిల్డింగ్కి ఒకవైపు అంతా కూడా ఖాళీగా ఉంటుందండి. ఈ ఖాళీ ప్లేస్లో అయితే మన ఆశ్రమంలో వారందరూ కూర్చోవడానికి ఇలా బెంచెస్ కూడా వేయించాను. ఇక్కడ అక్కడ చెట్లు అయితే ఉంటాయండి, బాగా చల్లగా ఉంటుంది. కాసేపు బయట కూర్చుంటారనే ఉద్దేశంతో ఈ విధంగా త్రీ బెంచెస్ కూడా వేయించాను. ఆల్రెడీ మీకు ఒక వీడియో కూడా పెట్టున్నానండి. ఇక మన చలివేంద్రానికి సంబంధించిన కొంత మెటీరియల్ అయితే తీసుకొని వచ్చామండి. ఇవి వచ్చి తాటాకులు, ఇవన్నీ కూడా నేను తెప్పించి ఉంచానండి. ఈ విధంగా అయితే అన్నీ తెప్పించి ఈ విధంగా పక్కన పెట్టున్నాము. అలాగే వాటికి సంబంధించిన కర్రలు, వాటికి ఏమేమి కావాలో అవన్నీ కూడా తెప్పించానండి. ఇలాగా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఉంచాము. ఈ ప్లేస్ అంతా కూడా మంద కాదండి, బిల్డింగ్ కూడా మంద కాదు, ఇదంతా బిల్డింగ్ కూడా రెంట్కే ఉంటున్నాము. ఈ ప్లేస్ ఖాళీగా ఉందని మేమైతే ఇలాగా వాడుకుంటున్నామండి. ఇట్లా ఉంటుందండి మన ఆశ్రమం అంతా కూడా ఖాళీ ప్లేస్ అండి ఇట్లా. ఇక త్వరలోనైతే చలివేంద్రం అనేది స్టార్ట్ చేస్తామండి. ప్రతి సంవత్సరము చేయాలనుకున్నాం కానీ చేయలేకపోతున్నామండి. ఏరైతే ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో మేమైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఓకేనండి, ఈ వీడియో ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇంకొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతూ ఉంటారు. అలాగే ఆశ్రమానికి కూడా పరోక్షంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతూ ఉంటారండి. Please support for me. Thank you for watching.